బాబా, మనీ రావాలంటే కష్టపడక్కర్లేదు అని నేనంటే సగం మంది నమ్మరు, మిగిలిన వారికి ఒళ్ళు మండుతుంది. అవునా? ఇందుకేరా, సరిగ్గా ఇందుకే అతి ఎక్కువ శాతం మంది డబ్బుల్లేక తిప్పలు, ధనం కోసం అవస్థలు పడుతున్నారు. బాబా, నేను ఈ వీడియోలో చెప్పబోయే ట్రిక్ అసలు మనీకి ఏ సంబంధం లేనట్లు అనిపిస్తుంది, కానీ అదే మాయ. వీడియో పూర్తిగా చూడు, నీకే అర్థమవుతుంది. నేను చెప్పే ఉపాయం కుప్పలు కుప్పలుగా ధనం తెచ్చి పెట్టగలదు. దీన్ని ఇవాళే నువ్వు ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టగలవు. ఏం లేదు బాబా, ఇది ఒక చిన్న ఫార్ములా. మరి బైరాగి చెప్పే ఈ ఫార్ములా స్వచ్ఛమైన మనసుతో, ఓపెన్ మైండ్ తో వింటావా? ఎందుకంటే ఇది సత్యం నాన్న. నీ జీవితం ఇవాళే మారిపోతుంది, నిజం. రెడీయా? ఇది నువ్వు మరచిపోకూడని ఫార్ములా. తృప్తి is equal to money, మనశ్శాంతి, ఆరోగ్యం. నానా, ఈ ఫార్ములా అర్థం కావాలంటే చిన్న చరిత్రను నీకు ముందు చెప్పాలి నేను. అనగా అనగా అతి ధనికులుండే భారతదేశం, ఋషులు, గురువులు, ప్రజల మైండ్ సెట్ ఎలా ఉంటే కుప్పలు కుప్పలుగా ధనం ఉంటుందో అలాంటి మైండ్ సెట్ ప్రజల్లో నిలిపిన భారతదేశం. కట్ చేస్తే ఉన్నత సైకాలజీ, మనీ టెక్నాలజీ ఏమాత్రం తెలియని ఎడారి దుండగులు దండెత్తి వచ్చారు, సంపదలు దోచారు, మైండ్ సెట్లు కాస్త చెడగొట్టారు. మళ్లీ కట్ చేస్తే బ్రిటిష్ వాళ్లు వచ్చారు. ఋషుల నుంచి, మన ఉన్నత టెక్నాలజీ నుంచి ప్రజలను విడగొట్టి, కాన్ఫిడెన్స్ ను దెబ్బకొట్టి మైండ్ సెట్ పూర్తిగా ధ్వంసం చేశారు. బానిసలు, క్లర్కులు మాత్రమే తయారు చేసే ఇంగ్లీషు చదువులను తీసుకువచ్చారు. ఆనాడు ధనికులైన భారతదేశ ప్రజలకు ఉండిన మైండ్ సెట్ స్థానంలో లేమి, బీదరికం, బానిసత్వం వీటిని ఈనే ఒక దరిద్రపు నమ్మకాన్ని బుర్రలో కూర్చోబెట్టారు. కష్టపడితేనే డబ్బులొస్తాయి అని ఆనాడు ప్రజల్లో పెట్టబడిన ఆ నమ్మకం ఈనాటికి అలాగే ఉండిపోయింది. ఆ నమ్మకం తప్పు అని మనం అంటే అరుస్తారు, వీలైతే కరుస్తారు ఇప్పటి జనం. మన ఋషులు ఇచ్చిన మైండ్ సెట్ వేరురా అని నువ్వు చెప్తే నువ్వు పిచ్చోడిలా కనిపిస్తావు. ఈ ఇంగ్లీషు చదువులు, కమ్యూనిస్టు ఓటమి భావాలు కలిగిన తెలివిగల వాళ్ళం అనుకునే ఈ అమాయకులకు. బాబా, నువ్వు అందులోంచి బయటపడే సమయం వచ్చేసింది. అందుకే ఈ వీడియో వింటున్నావు. ఇది యాదృచ్ఛికం కాదు. మన సనాతన ఋషుల ఫార్ములా, శ్రీమంతుల మైండ్ సెట్ ఈక్వేషన్ ఏంటి? తృప్తి is equal to money, మనశ్శాంతి, ఆరోగ్యం. ఇది నీకు అర్థం కావాలంటే, బస్తాల కొద్దీ డబ్బు రావాలంటే ఆధునిక యుగం యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ భాషలో చెప్పాలి నీకు. లా ఆఫ్ అట్రాక్షన్ జ్ఞానంలో మన గురువులు ఉద్దండ పిండాలురా. క్లియర్గా విను చెప్తా. విశ్వానికి ఒక ప్రాథమిక న్యాయం ఉంది, ఆకర్షణ. నీకు ఒక అద్భుత శక్తి ఉంది, అది ఆకర్షణే. బాబా, ఆశ్చర్యపోయే విషయం చెప్పనా? అనుక్షణం ఈ విశ్వం నిన్ను గమనించుకుంటూ ఉంది. అనుక్షణం నీలోని భావాలకి, ఇమోషన్స్ కి, ఆలోచనలకి లేదా నీ వైబ్రేషన్స్ కి సరితూగే, అంటే మ్యాచ్ అయ్యే వాటిని నీకు విశ్వం తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. కావాలంటే గమనించుకొని చూసుకో నీ జీవితాన్ని. ఏంటే ఇప్పుడు నీకు ఒక నెగటివ్ ఉదాహరణ చెప్తే ఇది సులువుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కువగా నెగటివిటీనే మనం ప్రాక్టీసు చేస్తూ ఉంటాం కనుక. రామలింగడు బండి మీద ఉన్నాడు, ఎక్కడికో త్వరగా వెళ్ళాలి.
సరిగ్గా సిగ్నల్ దగ్గరకు రాగానే రెడ్ లైట్ పడింది. అబ్బా రెడ్ లైటు అనుకున్నాడు. అబ్బా రెడ్ లైటు అనే ఒక ఫీలింగ్ వచ్చింది కదా, ఆ ఫీలింగ్ నే అతడికి మళ్లీ మళ్లీ ఆకర్షిస్తుంది విశ్వం. రామలింగడు గమ్యాన్ని చేరే వరకు ప్రతి సిగ్నల్ దగ్గర రెడ్ లైటు పడింది అతనికి. అబ్బా రెడ్ లైటు, అబ్బా రెడ్ లైటు, రిపీటు. ఆగి ఆలోచించు బాబా, నీకు ఇలాంటిది జరిగే ఉంటుందిగా జీవితంలో, జరిగిందా లేదా? కానీ బాబా, ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర నీకు రెడ్ లైట్ పడాలి అంటే యూనివర్స్ తల్లి టైమింగ్ ఎంత నిఖార్సుగా ఉండాలి. పర్ఫెక్ట్ టైమింగ్ అది కాదా? అది నెగిటివ్ కనుక నీకు చిరాకు వస్తుంది అనుకో. అయితే నువ్వు అక్కడ ఒక పని చేస్తే ఒకే ఒక్క క్షణంలో అదే యూనివర్స్ టైమింగ్ నీకు అనుకూలంగా మారిపోతుంది. అదేంటో చెప్పనా? చెప్తా. ఈ ఒక్కటే నువ్వు నేర్చుకుంటే నీకు జీవించే కళ వచ్చేసినట్టు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే ఇదే. ఏంటంటే బాబా, రెడ్ లైట్ పడగానే అబ్బా రెడ్ లైటు అనుకోకుండా రామలింగడు వావ్ ఏం టైమింగ్ ఇది, సరిగ్గా లైన్ దగ్గరికి వచ్చేసరికి రెడ్ లైట్ పడింది, అరక్షణం కూడా తేడా లేదు, వాహా అనుకున్నాడు అనుకో. అప్పుడేమైంది? మంచి ఫీలింగ్ వచ్చింది మనసులో. అలా అనుకున్నవాడు అది వదిలేసి సాగిపోయాడు ముందుకి. అయితే దారి పొడుగూత పొర్లుబోని టైమింగ్ లో గ్రీన్ లైట్లు పడుతూ వెళ్ళాయి అతనికి గమ్యం చేరే వరకు. అనా ఏమైందంటావు అక్కడ? వైబ్రేషన్ మారిపోయింది అతడికి. ఒక అబ్బురం, ఒక అభినందన, ఒక గొప్ప టైమింగ్ చూసిన తృప్తి అతనిలో నిండాయి కదా. విశ్వం అప్పుడు అతడిలో ఆ సాటిస్ఫాక్షన్ ను గమనించింది. సీను మారిపోయింది. అంటే కష్టాలు వచ్చినప్పుడు కష్టాన్ని చూసి ఆహా ఓహో అని చప్పట్లు కొట్టి అభినందించు అని చెప్పట్లేదు బాబా నేను. అలా ఎందుకు చెప్తాను చెప్పు? అది ఎవరికీ సాధ్యం కాదు. కష్టం వచ్చినప్పుడు కష్టం మీద నీ కనుచూపు కూడా పడని స్థితిలో నువ్వు ఉండడమే సరైన సమాధానం. అది ఎలా చేయాలో చెప్పేదే మన ఫార్ములా. ఆహా భలే బాబా, ఇప్పుడు వందల ఏళ్లుగా మనుషుల నుంచి దాచబడిన అతి ముఖ్యమైన రహస్యం విను. తృప్తి is equal to money, మనశ్శాంతి, ఆరోగ్యం. నానా, విశ్వానికి నువ్వంటే విశ్వమంత ప్రేమ, గౌరవం. నువ్వు ఏది అడిగితే అది నీకు ఇస్తుంది. Ask and it shall be given అంటే ఇదే. ఇందులో భాగంగా నువ్వు ఇంతవరకు అడిగిన మనీ అంతా ఉందే, అదంతా వైబ్రేషన్ పరంగా నీకు ఇప్పటికే విశ్వం ఇచ్చేసి ఉంది. ఎన్నిసార్లు నువ్వు మనీ కావాలి అని అనుకుని ఉంటే ఇప్పటి వరకు అన్నిసార్లు అంతంత ధనం వైబ్రేషన్ పరంగా విశ్వం నీ వైబ్రేషన్ బ్యాంకులో వేసేసింది. మరా డబ్బులన్నీ ఏవి అని అడుగు. వైబ్రేషన్ బ్యాంకులో వైబ్రేషన్ రూపంలో ఉన్న ధనం భౌతిక రూపం దాల్చాలంటే నువ్వు విశ్వం యొక్క వైబ్రేషన్ తో మ్యాచ్ అవ్వాలి. అంతే నువ్వు చేయాల్సింది. అర్థమవుతోందా? దీన్నే అలైన్మెంట్ అంటారు. కేవలం ఈ వైబ్రేషన్ మ్యాచ్ అవ్వని ఒకే ఒక్క కారణంగా నువ్వు కోరుకున్న ధనం, ఆరోగ్యం, మనశ్శాంతి అన్నీ ఆ వైబ్రేషన్ బ్యాంక్ లోనే ఉండిపోతున్నాయి. ఎప్పుడో నీకే తెలియకుండా నువ్వు అలైన్మెంట్ లోకి వచ్చినప్పుడు చటుక్కున ఆ వైబ్రేషన్ రూపాంతరం చెంది భౌతికంగా నీ కోరికలు తీరుతుంటాయి. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ మూల సూత్రం, పూర్తి సారాంశం.
బాబా, అతి సులువుగా మనీ వచ్చి పడే మార్గం ఇప్పుడు వింటావు. యూనివర్స్ తల్లి వైబ్రేషన్తో నీ వైబ్రేషన్ను అలైన్ లేదా అనుసంధానం చేసే అతి సులువైన సత్యమైన మార్గం తృప్తి. యూనివర్స్ తల్లి ఎప్పుడూ నీ పట్ల తృప్తిగా ఉంటుంది. బాబా, నువ్వు నీలో ఎప్పుడు తృప్తి నింపుకుంటావో అప్పుడు నీ భావన, యూనివర్స్ భావన రెండూ ఏకమవుతాయి. అవుతాయా కావా? నువ్వు నీలా ఉంటే వస్తుంది నిజమైన తృప్తి. నువ్వు నీకు ఎంతో ఇష్టమైనట్టు జీవిస్తుంటే ఉంటుంది తృప్తి. తల్లిదండ్రులు, టీచర్లు, బాసులు వారికి తృప్తి కలిగించేది చేయమంటారు నిన్ను, నీకు తృప్తి కలిగేది చేయమనరు. అవునా? దీనివల్ల నీ లోపల ఎప్పుడూ ఒక అంతర్మథనం, ఒక యుద్ధం, ఒక చిరాకు. నీకు కావలసినట్టు ఉండాలని ఉంటుంది, కానీ ఉండలేవు. ద్వంద్వం క్రియేట్ అయింది అక్కడ, డ్యూయల్టీ. అదే నీకు కావలసిన పని నువ్వు చేసిన రోజు ఎంత తృప్తిగా ఉంటావు. బాబా, స్నేహితులతో కలిసి నువ్వు టూర్కి వెళ్తున్నావు అనుకో, పొద్దున్నే లేవగానే నీకు ఎలా ఉంటుంది? ఏ రెసిస్టెన్సు ఉండదు. ఉత్సాహం, హుషారు, బుర్ర చురుగ్గా పనిచేస్తుంది. బ్యాగులో పెట్టుకోవలసినవి ఏవేవో అద్భుతంగా గుర్తు వచ్చేస్తుంటాయి. అందరితో కలిసి నువ్వు పనిచేస్తుంటావు. యూనివర్స్ కోఆపరేట్ చేస్తూ ఉంటుంది, అడ్డంకులు దాటేస్తుంటావు. అలా ఉంటుంది కదా. అదే నీకు ఇష్టం లేని పని చేయాల్సి వస్తే ఒళ్ళు భారంగా కదులుతుంది, ఆలోచనలు రావు, ఎనర్జీ ఫ్లో ఉండదు, ఇలాంటివన్నీ ఉంటాయి. కనుక లా ఆఫ్ అట్రాక్షన్ ఇచ్చే సందేశం ఒకటే నీకు: ఇష్టం లేని పని చెయ్యకు, చెయ్యకు బాబా, ఇష్టం లేని పని చెయ్యకు. ఎందుకంటే ఒకటి, అందులో తృప్తి లేదు. రెండు, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? నన్ను మీరందరూ కంట్రోల్ చేయొచ్చు అని మెసేజ్ ఇస్తున్నావు ఇష్టం లేని పని చేయడం వల్ల. మూడు, విశ్వానికి కనెక్ట్ లో ఉండడం జరగదు ఇష్టం లేని పని చేస్తుంటే. ఇన్స్పిరేషన్, స్ఫూర్తితో మాత్రమే పనులు చెయ్యి. మనసులో చాలా చెయ్యాలి అనిపించేవి, ఒక ఉత్సాహం, ఎగ్జైట్మెంట్ ఇచ్చేవి చెయ్యి. మరి ఇష్టం లేని పని చేయకుండా కుదరదు కదా ఈ ప్రపంచంలో అని అడుగుతావా బాబా? దానికి సమాధానమే ఇవాల్టి మన ఫార్ములా వస్తోంది. నానా, నీ అంతరాత్మ విశ్వంతో అనుక్షణం లంకెలో ఉంటుంది. అంతరాత్మకు విశ్వానికి తెలుసు నీకు ఏం కావాలో. నువ్వు జన్మజన్మల నుంచి ఏమేం కోరుకున్నావో వాటికి తెలుసు. వాటికి నీ కోరికలు తీర్చడమే పని, అదే వాటికి ఇష్టం. బాబా, నక్షత్రాలను ఖగోళాలను సృష్టించిన శక్తి నీకు అనుకూలంగా ఉంది. నువ్వు చేయాల్సిందల్లా ఒకే చిన్న పని, అంతరాత్మతో విశ్వంతో మ్యాచ్ అయ్యే వైబ్రేషన్ని నీలో మళ్లీ మళ్లీ తీసుకువస్తూ నిలబెట్టుకుంటూ ఉండడమే. నువ్వు అది చేసినప్పుడల్లా అద్భుతాలు దొర్లుకుంటూ వస్తాయి నీ జీవితంలోకి. మరి ఆ మాత్రం చెయ్యవా? చెయ్యి అను, చేస్తాను బైరాగి అని బయటికను బాబా, విశ్వం వింటోంది. చేస్తాను బైరాగి, చేస్తాను. ఇప్పుడు నేను ఆచరించగలిగే ప్రాక్టీసు ఉపాయం చెప్పు బైరాగి అని అడుగు, చెప్తా. యూనివర్స్ తల్లితో మ్యాచ్ అవ్వాలంటే తృప్తిని తీసుకురావాలి. నువ్వు ఎక్కడికి తీసుకురావాలి? ఈ ప్రస్తుతంలోకి, ఈ క్షణంలోకి. అంతే నువ్వు చేయాల్సింది, కేవలం అంతే. ఓ పంచెయ్యి, ఇప్పుడే ఓసారి గాలి పీల్చు అనుకో నాతో పాటుగా. ఆహా, గాలి లోపలికి బయటకు వెళుతుంటే ఎంత హాయిగా ఉంది. ఈ క్షణం ఈ వీడియో వింటూ కూర్చోవడం ఎంత తృప్తిగా ఉంది. నా ఒంట్లో ప్రవహిస్తున్న ఎనర్జీ ఎంత తీయగా ఉంది.
ఈ క్షణం ఎంత తృప్తిగా ఉంది. లీలగా నాలో తెలుస్తున్న ఒక నమ్మకం ఎంత తృప్తినిస్తోందో. బాబా, ఈ క్షణం నుంచి, ఈ రోజు నుంచి జీవితంలో ఒకటే నింపుకో, తృప్తి. అన్నం తింటూ ఈ రుచి నోట్లో ఆడుతుంటే ఎంత బాగుంది అనుకో. పొద్దున్నే నిద్ర లేవగానే ఈ ఉదయం నాలో తృప్తిగా ఉంది అంటూ ఒక 6-7 క్షణాలు ఆ తృప్తిని ఫీల్ అవ్వు నిశ్శబ్దంగా. ఆ తర్వాత లేచి వెళ్ళు. ఏ పని చేసినా అందులో తృప్తిని వెతకడం నీ పని ఇవాల్టి నుంచి. ఎవరినైనా చూసినప్పుడు, పాట విన్నప్పుడు, ఎవరి గొంతైనా విన్నప్పుడు, ఆకాశాన్ని చూస్తుంటే పరుపు మెత్తదనం ఫీల్ అవుతూ అడుగులు వేస్తూ ప్రతి పనిలోనూ ఎంత తృప్తి ఉందో గమనించు. కనిపిస్తుంది, అది అలవాటుగా కూడా మారుతుంది. ఈ సాధన నువ్వు చేస్తే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. బైరాగి మాట నమ్ము. యూనివర్స్ తల్లితో నీ వైబ్రేషన్ మ్యాచ్ అవ్వడం చూస్తావు. నీ వైబ్రేషన్ బ్యాంక్ లోంచి భౌతికంలోకి దొర్లుకుంటూ వచ్చే ధనాన్ని చూస్తావు. అన్ని కర్మ సిద్ధాంతాలను దాటేసి నీ నిజాన్ని నువ్వు సృష్టించుకోవడం చూస్తావు. ఇదంతా ఎందుకు జరుగుతుందో నీకిప్పుడు తెలుసు. నీలో ఏ భావన, ఏ వైబ్రేషన్ నిండి ఉందో ఈ ప్రస్తుతంలో అదే వైబ్రేషన్ కు మ్యాచ్ అయ్యేవి నీకు అందిస్తూ పోతుంది విశ్వం. ఏ నమ్మకాలు, ఏ ఆలోచనలు నీ కోరికలు తీరడానికి అడ్డుపడి ఉన్నాయో అవన్నీ ఇప్పుడు లేకుండా పోయాయి అని అర్థం అవుతుంది నీకు. బాబా, నేను చెప్పింది ఎంత నమ్మకంతో నిజాయితీతో చేస్తూ పోతే అంతగా నీకు ఇది అక్షర సత్యం అని అర్థమవుతూ పోతుందిరా. అనుభవించని వారికి ఇదంతా బూటకం అనిపిస్తుంది. ఎందుకంటే వారి భావనే విశ్వం వారికి అందిస్తుంది కనుక. బాబా, త్వరలో మనీ సంపాదించడానికి కష్టపడడం కాదు మార్గం, తృప్తి నింపుకోవడం మాత్రమే అని నువ్వు అర్థం చేసుకోబోతున్నావు ప్రాక్టికల్గా. ఇప్పటికే ఎంతో మంది ఇది సత్యమని, వారెంతో ధనాన్ని పొందారు అని కమెంట్లలో రాస్తున్నారు. నీ కమెంట్ కూడా వారి కమెంట్లతో చేరబోతోంది. తృప్తి is equal to money, మనశ్శాంతి, ఆరోగ్యం. ఈ ఫార్ములా నువ్వు ఎవరికీ చెప్పక్కర్లేదు. నీ జీవితమే వారికి ఒక ఉదాహరణ అవుతుంది. వారిలో స్ఫూర్తి ఉదయిస్తుంది. అప్పుడు వారికి ఫార్ములా అందుతుంది. అందాక లోకంలో జనాలను వదిలే, నీ తృప్తి మీదే నీ మనసు లగ్నం చేయి. బాబా, యూనివర్స్ తల్లికి కృతజ్ఞతలు కమెంట్స్ లో తెలియజేయి. జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవ దత్త.